నేడు వినుకొండ పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రముఖలు చేసిన దాడులు తీవ్ర దిగ్భ్రాంతిని కలగజేశాయని, ఈ దాడిలో పలువురు మృతి చెందగా కొంతమంది పర్యాటకులు గాయాల పాలు కావడం తీవ్ర బాధాకరమని తెలిపారు. ఉగ్రముఖాల రూపంలో ఉన్న మత ఉన్మాద తీవ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో అస్థిరత సృష్టించి అభివృద్ధిని అడ్డుకోవడం కోసం పర్యాటకులపై ఉగ్ర దాడులకు పాల్పడడం చాలా బాధాకరమని, ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేసే క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థించారు.
భారతదేశం ఒక ఆ ఎదుగుదలని చూడలేనటువంటి పక్క దేశమైనటువంటి పాకిస్తాను అనేక రకాలుగా ఉగ్రవాదుల చేత దాడులు చేపించి మన వాళ్ళని, మన భారతీయులు పాపం 26 మందిని పట్టన పెట్టుకున్నటువంటి ఆ ఉగ్రవాది దాడిని పూర్తిగా మేము ఖండిస్తూ, అదేవిధంగా ఆ కుటుంబాలకి మా సానుభూతిని తెలియపరుచుకుంటూ, నిజంగా అవకాశం ఉన్నంతవరకు ఆ కుటుంబాలకి ఏ విధంగా న్యాయం చేయగలదో మన భారతదేశం మొత్తం కూడా ఈరోజు ఆ కుటుంబాల వైపు చూస్తూ ఉంది. ఇంత దారుణంగా, ఇంత అన్యాయంగా, ఇంత కిరాతకంగా ఆ విధంగా వాళ్ళని చంపటం చాలా దారుణం అని దాన్ని పూర్తి స్థాయిలో మా పార్టీ తరపు నుంచి, మా తరపు నుంచి ఖండిస్తూ, వాళ్ళకి భారతదేశం చూస్తూ ఊరుకోదని అన్ని విధాల తగు విధంగా చర్యలు తీసుకుంటామని ప్రధాని గారు కూడా చెప్పటం చాలా అభినందనీయం. అన్ని విధాల
ఆయనకి ఏదో పని ఉన్నట్టుంది.
ఎవరైతే దీనికి పాల్పడినటువంటి ఆ సంస్థ కానీ, ఆ ఉగ్రవాదుల సంస్థ కానీ, ఆ పాకిస్తాన్కి కానీ తగిన విధంగా వాళ్ళకు అండగా ఉన్నటువంటి వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా.
సరే, పని ఉంది, ఇప్పుడు బాగున్నా